ఈ మోక్షం అంటే ఏమిటి? ఈ మోక్షానికి ఉండాల్సిన అర్హత ఏమిటి? దయచేసి ఈ సందేహ నివృత్తి చేయగలరమ్మా.
మోక్షం అంటే విడుదలండి. మోక్షం అంటే ఏదో అనుకోకూడదు. మోక్షం అంటే మనము బాగా సినిమాలు చూసి అవి చూసి ఇవి చూసి ఈ సోల్ ఏదో అలా వెళ్ళిపోతుంది అని అనుకోవడము అలా కాదు. తప్పనిసరిగా మోక్షం అంటే విడుదల. అంటే ఏ విడుదల అంటే జన్మ నుంచి విడుదల. జన్మ నుంచి విడుదల అంటే ఈ జన్మ తీసుకోవడానికి కారణము రుణానుబంధాలు కాబట్టి ఆ రుణం తీర్చుకోవడానికి ఈ ప్రపంచంలో మనం జీవిస్తున్నప్పుడు ఈ ఈ పంచభూతాలు మనకు అందించిన అన్నింటినీ అందుకుంటున్నాము. తిరిగి మనము వాటికి తిరిగి మనం ఏం చేస్తున్నాము, లేకపోతే ఇక్కడ రుణం లేకుండా మనం జీవించగలిగితే విడుదల ఆటోమేటిక్గా విడుదల వస్తుంది. అలాగే మనిషి మోక్షం కోసం ప్రయత్నం అంటే బంధ విమోచనము, అంటే బంధం నుంచి రుణాల నుంచి అన్నింటి నుంచి విడుదల పొందాలి అనే ప్రయత్నము చేయటము. మోక్షానికి అర్హత అంటూ ఏమీ లేదండి, విడుదలే అర్హత. కాబట్టి ఈ బంధం అనేది బంధించే లేకుండా స్వేచ్ఛ, అనేక కోరికలు, అసంతృప్తి, వీటన్నింటితోటి ఆలోచనలతోటి బంధించుకున్న మనము ఆ ఒక అసంతృప్తితోటి స్వేచ్ఛ లేకుండా ఉంటాం. కాబట్టి ఆ స్వేచ్ఛని ఎప్పుడైతే పొందాలి అనే జ్ఞానం ఉంటుందో అప్పుడు అనవసరమైన విషయాల జోలికి వెళ్లకుండా, అలాగే శారీరక వ్యామోహం లేకుండా జీవితాన్ని జీవించినప్పుడు విడుదల ఈజీ అవుతుంది. మోక్షం వైపు ప్రయాణం చేయమ చేయడం అనంటే విడుదల వైపు ప్రయాణం చెయ్యాలి అని తెలిస్తే, ఆ జ్ఞానం తెలిస్తే కనుక అదే అర్హత. అంతకంటే పెద్దగా అర్హత ఏముంది.